శుభం కురు త్వం శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. శుభం కురు త్వం పద్మాసనా యా బ్రహ్మార్చుత శంకర ప్రభృతిభిః దేవై సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. దోర్భుర్యుక్తా చతుర్భుజీ స్ఫటికమణినిభైరక్షమాలాం దదానా. శుభం కురు త్వం కళ్యాణం. ఆనం
సార్, మీరు బ్యాక్ జరగ కొంచెం. సార్, కొంచెం ఫోటో ఒక ఫోటో కనిపిద్దాం.
యూటీఎఫ్ ఏడుకొండలు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. పదమా యా కుందేందు తుషారహారధవలా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండ. చప్పట్ల మధ్యన సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము. గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా ప్రార్థిస్తున్నాము. మరి ఈ స ఈనాటి సభా కార్యక్రమానికి సభా అధ్యక్షుడిగా విచ్చేసినటువంటి ఆది సార్ గారికి మరొక్కసారి కృతజ్ఞతలు.
సంవత్సరాలు నిండిన తర్వాత పదవి విరమణ చేయాల్సినటువంటి సందర్భం ఉంటుంది కదా, కాబట్టి ఆ సందర్భాన్ని పురస్కరించుకుని ఈరోజు పదవి విరమణ అభినందన సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు విచ్చేసినటువంటి అందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు ఇక్కడ స్టేజ్ మీదకి కూడా అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను సార్. మా గురువులు గారు, మాకు చదువు చెప్పినటువంటి గురువులు గారు శ్రీ సిహెచ్ రాములు గారు గారు కూడా ఇక్కడ ఉన్నారు.
ప్రజలు ఆకర్షితులు అవుతారు. కాబట్టి ఈరోజు ఎంత దూరం ఉన్నా హైదరాబాద్ నుంచి అయినా నేను కూడా సార్ చెప్పి చెప్పిన, సార్ నేను ఈరోజు హైదరాబాద్ ఉంటున్నా కానీ మీకు మూడు గంటల వరకు వస్తా అని చెప్పిన. అట్లా వారి చెప్పే పద్ధతిని బట్టి కూడా ఒక అభిమానంతో ఎవరైనా దగ్గర అవుతారు. మరి వారికి చాలా కోరికలు రాజకీయం ఉన్నాయి అని ఇంతకుముందు చెప్పారు అందరు. మరి ఇంత పర్వాలేదు, ప్రజాసేవ అన్నప్పుడు ఇంతకుముందు ఉద్యోగ ధర్మంగా సేవ చేసిండు, ఇప్పుడు ప్రజల సేవ చేస్తే తప్పేం లేదు, దానికి మనకు పదవులు కావాలని ఏం లేదు.
సామాజిక సేవ అనే దానికి పదవులు అవసరం లేదు. ఏ విధంగానైనా మనం సేవ చేయవచ్చు. మనం ప్రజలల్లా పలుకుబడి సంపాదించవచ్చు, పేరు సంపాదించవచ్చు. మనం కూడా దాని నుండి సంతృప్తి పొందవచ్చు, ఇతరులు పొందవచ్చు, పొందకపోవచ్చు, కానీ మనం సంతృప్తి చెందవచ్చు. కాబట్టి వారికి ఇక నేను ఎక్కువ చెప్పుకుంటే చాలా టైం అయింది. అందరు కూడా మంచి శేష జీవితాన్ని మరి గడపాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, ఇక్కడ వచ్చిన అతిథులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మర తిరిగి మర లేకుంటే మర చూద్దాం, కానీ నేను ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
Thank you sir. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారంలో తనదైన ముద్రను వేస్తూ జిల్లా విద్యాశాఖ ప్రతిష్టను అప్రహ వీరికి చప్పట్ల మధ్యన సాదరంగా ఆహ్వానిస్తున్నాము. గట్టిగా చప్పట్లు. మండల విద్యాధికారి అంజయ్య సార్ తరఫున మరియు పాఠశాల ఉపాధ్యాయ ఉపాధ్యాయుల బృందం తరఫున DO గారికి వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. గైజర్ ప్రధానోపాధ్యాయులు గారు అంబోల్ గారు.
గజిస్టెడ్ ప్రధాన.
అదేవిధంగా హాజరైనటువంటి మా అంజయ్య గారి ఆత్మీయ మిత్రులకి, అదేవిధంగా బంధువు మిత్రులకు, వారి స్నేహితులకి, మండలంలో ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇంతటి చక్కటి కార్యక్రమము అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి పదవి విరమణ అంజయ్య గారి కార్యక్రమానికి ఇచ్చిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
ఉన్నాను ఉన్నాను. డిజైన్ ఉంటుంది.
ఆ జిల్లా స్థాయి ఉపాధ్యాయ నాయకులకి, అదే సభాధ్యక్షులైనట్టు మా రాయకోడ్ హెడ్ మాస్టర్ గారికి, అదేవిధంగా మిగతా మండలాల్లో ఎంఈఓలు కానీ గారు కానీ, సుభాష్ పటేల్ మాజీ జెడ్పీటీసీ గారు కానీ, అదే కాకుండా ముఖ్యంగా విద్యార్థులు, విద్యార్థి విద్యార్థినులు, విలేకరులు ఉంటే వారు కానీ.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి.
ధన్యవాదాలు.
విరమణ కావడం చాలా బాధాకరం, కానీ తప్పదు కదా. పదవీ విరమణ అప్పుడు అరవై ఒక సంవత్సరం పదవీ విరమణ చేయడం కాబట్టి ఆ అంజయ్య సార్ గారికి ప్రజలు ఆ మండల సార్ ఇక్కడ ఎట్లా పనిచేస్తున్నాం అంటే ఏం చేయాలి పటేల్ ఇక్కడ చేయవలసింది, నాకు ఇక్కడ మస్తు ఉద్యోగం వచ్చాక ఇక్కడ ప్రజలంతా చాలా మంచిగా చూసుకుంటారు, విద్యార్థులు కూడా చాలా మంచిగా చదువుతారు. ఎందుకంటే అతన్ని చదివించిన విద్యార్థులు ప్రతి ఒక్కరు ఇప్పుడు ఒక ఆఫీసర్గా కానిస్టేబుల్ పనిచేస్తున్నారు. కాబట్టి అతని అభిమానము కంగ్టి మండల చాలా అభిమానం ఉంది. అలాగే ఆడికెళ్ళి మా రైకోడు, మా సొంతం రైకోడు అతని మండల్ వచ్చిండు, హెడ్ మాస్టర్గా ఇక్కడ హై స్కూల్లో పనిచేయడం జరిగింది. కానీ మా మండల ప్రజలు అతను చాలా అభినందిస్తూ ఇప్పటిదాకా మా సార్ చెప్పినట్లు కళ్యాణ లక్ష్మి కానీ షాదిముఖాలు కానీ సంతకాలు అయితే ఎక్కడైనా గుట్టిగా ఏ ఎవరు వచ్చినా సంతకాలు పెట్టి పంపిస్తుంది. ఎవరో ఒకరు రికమెండ్ పటేలో ఏదో చెప్పే సర్పంచ్ చెప్పింది కాదు. అతను ఎవరు వచ్చి ఏ పేద మనిషి వచ్చినా సంతకాలు పెట్టి పంపించి, అలాగే అతను ఎంఈఓగా మా మండలంలో ఎంఈఓగా చేరడం చాలా సంతోషం. ఎందుకంటే వేదిక సిద్ధాపురం ఎంఈఓ గారు, అలాగే నాగా నాగారం శ్రీనివాస్ గారు వేదిక మీకు రావాలని కోరుతున్నాం. అంజయ్య సారు పదవీ విరమణ గురించి చెప్పాలంటే సారు చిన్న కుటుంబం నుంచి వచ్చి చదువుకొని బాగా పెద్ద.
ఎందుకంటే చాలా కాలము ఒక విలక్షణమైన పద్ధతిలో పనిచేశారు. ఆ ప్రాంతంలో నిజానికి చదువుకు దూరమైనటువంటి వాళ్ళందరినీ ఆ స్కూళ్ళల్లో అంజయ్య సారు ఒక విలక్షణమైన వ్యక్తి. అందుకనే మీరంతా వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ టీచర్లు విద్యార్థులతో పాటుగా పౌర సమాజం ఎక్కువగా రావడం చాలా.